టైం నుంచి వేస్ట్ వచ్చిపోలే పదకొండు నల నలభై ఐదు అనుకున్నాం అంతే కదా కరెక్ట్ టైం అందరికీ ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి వెంకటగిరి పోలీసు వారికి అట్లాగే ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి యావన్ మంది ఆటో సోదరులకి అలాగే క్యాబ్ డ్రైవర్ సోదరులకి అందరికి కూడా ప్రత్యేకంగా అలాగే ముఖ్యంగా మీడియా మిత్రులందరికీ ప్రత్యేకంగా మా పోలీస్ శాఖ తరఫున మీ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను వృత్తిలో ఉన్నటువంటి మేము భవిష్యత్తులో ఎటువంటి ప్రమాదాలకి గురి కాకుండా నమ్మి మా వాహనంలో ప్రయాణం చేసే ప్రయాణికులని భద్రంగా భద్రంగా గమ్య స్థానాలకి చేరుస్తామని ప్రతిన న అలాగే మా కుటుంబ సభ్యులకు కూడా మేము ఏ రకమైనటువంటి ప్రమాదాలకి గురి కాకుండా మా కుటుంబ సభ్యులకి హామీ ఇస్తున్నాము ఓకేనా ఈ భద్రతా వారోత్సవాల్ని ప్రతి సంవత్సరం చేస్తా ఉంటారు మీకు తెలిసిందే ఇదేం కొత్త కాదు అయితే ఈ భద్రతా వారోత్సవాల్లో ప్రతిసారి వీటి భ భద్రత గురించి మీకు తెలియపరుస్తూనే ఉంటారు ప్రతి అధికారి తెలియపరుస్తూనే ఉంటారు అది ఆర్టీఓ ఆఫీస్ నుంచి కావచ్చు పోలీసు వారి నుంచి కావచ్చు ఇంకా రకరకాల ప్రసార మాధ్యమాల ద్వారా కావచ్చు అంటే పేపర్ ద్వారా తర్వాత వీడియోల ద్వారా అలాగే మీడియా ద్వారాగా ఇలాంటి కార్యక్రమాలని సమాజంలోకి వదులుతూ ఉంటారు అయినప్పటికీ మనకి యాక్సిడెంట్లు నానాటికి పెరిగిపోతూ ఉన్నాయి మీరు చూస్తూనే ఉన్నారు మీరు కారు డ్రైవర్లు చాలా దూరం పోతూ ఉంటారు ఇరవై నాలుగు గంటలు నలభై ఎనిమిది గంటలు ముప్పై ఆరు గంటలు అట్లా మూడు సో ఇవన్నీ కూడా లాంగ్ ట్రిప్పులు పోయిన యాక్సిడెంట్స్ అయితే చాలా మనము కంట్రోల్ చేయలేకపోతూ ఉన్నాం వాస్తవంగా అది ఎవరు చేయాలి అంటే మన చేతుల్లోనే ఉంటుంది అంటే మీ చేతుల్లోనే మన పోలీసు వారు ఈ యాక్సిడెంట్ ఏదన్నా స్పీడ్ మీద పోతూ ఉంటే ఆ వైలేషన్ అంటే ట్రాఫిక్ రూల్స్ వైలేట్ చేస్తే అలాంటి వాటిని మేము పట్టుకోవటము కేసులు రాయటము ఏదో చేస్తుంటాం కొంతమందికి కౌన్సిలింగ్ ఇస్తుంటాం ఇవన్నీ చేసినప్పటికీ నానాటికి పెరిగిపోతున్నాయి వందల సంఖ్యలో చనిపోతూ ఉన్నారు వేల సంఖ్యలో ఇంజురీస్ అవుతూ ఉన్నాయి వాళ్ళందరూ కూడా అవయవాలు చాలా అవయవాలు అంటే కాళ్ళు లేవడం చేతి లేవడం అవయవాలు చేయకుండా పోవటం అలాంటివి జరుగుతూ ఉన్నాయి ఇవన్నీ కూడా మనము అవాయిడ్ చేయాలి అంటే దానికి ఎటువంటి యాక్సిడెంట్ లేకుండా చిన్న యాక్సిడెంట్ కూడా లేకుండా నడపగలిగేటువంటి ఇది మీరు తెచ్చుకోవాలి అలాంటి వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు నాకు తెలిసి నిన్న ఆర్టీసీ బస్ స్టాండ్ డిపోలో ఒక ప్రోగ్రాం ఏర్పాటు చేస్తే దాదాపుగా అక్కడ ఒక నాకు తెలిసి ఒక వంద మంది డ్రైవర్లు ఉన్నారు అక్కడ వంద మంది డ్రైవర్లలో ఇద్దరు డ్రైవర్లు తమ జీవిత కాలంలో అంటే ఇరవై ఐదు సంవత్సరాల వాళ్ళ యొక్క జీవిత కాలంలో ఒక్క యాక్సిడెంట్ కూడా చేయకుండా బయటకు ఇప్పటి వరకు కూడా ఉన్నటువంటి వాళ్ళు ఇద్దరు ఉన్నారు సో అలాగే మీద కూడా ఎంతోమంది ఇంతమంది ఉన్నారు ఇక్కడ ఇందులో కూడా ఒక్క యాక్సిడెంట్ కూడా ఈ రోజు వరకు ఒక కనీసం ఎవరిని డాష్ ఇవ్వకుండా ఎవరిని గాయపరచకుండా కనీసం మీరు కూడా గాయపడకుండా ఉన్నటువంటి వాళ్ళు ప్రమాదానికి గురి కానిటువంటి వాళ్ళు ఒక్కరి చేతి వెళ్తారు మీకే కాదు సమాజానికి కూడా మీరు చాలా మంచి పని చేసిన వాళ్ళు అవుతారు కాబట్టి ఇలాంటి జరగకుండా ఉండాలంటే ఏం చేయాలి మేమేం ఫస్ట్ పూర్తిగా పోలీసు వారు అడ్డంగా గట్టిగా అయ్యి పెట్టి చేపిస్తే అయ్యే కాదు ఎందుకంటే నిరంతరము దాని మీద పూర్తిగా మనం ట్రాఫిక్ మీదనే కాన్సన్ట్రేషన్ చేయలేని పరిస్థితి మీరు ఇక్కడ బయలుదేరితే ఈ కారు డ్రైవర్స్ ఎక్కడో వేరే స్టేట్కి వెళ్ళిపోతారు మూడు రోజులు ప్రయాణం చేసుకొని పోయి మూడు రోజులు వచ్చేస్తారు సో ఈ దారి పొడుగుతా ఎవరూ కాపలా ఉండలేరు కాబట్టి దీనికి కొన్ని కారణాలు చెప్తారు వాటిని అవాయిడ్ చేసుకోవాలి మీ గురించి మీ ఫ్యామిలీస్ ఎదురు చూస్తూ ఉంటారు ఇంట్లో మీకు ఒక ఫ్యామిలీ ఉంది మీ భార్య ఉన్నది పిల్లలు ఉన్నారు వాళ్ళు మంచి చెడులు చూడాల్సినటువంటి ఆవశ్యకత ఉంది మీరు ఏదో దురుసుగా డ్రైవింగ్ ఉంది చాలామంది ఏం చేస్తారంటే మనము రేపు ఉదయం వెళ్దాము పొద్దున్నే వెళ్దాము కొద్దిగా రెస్ట్ తీసుకొని వెళ్దాము అనేటువంటి ఆలోచన ఉండదు నేను చాలామంది నేను ప్రయాణం చేసి ఉన్నాను గతంలో నేను కూడా డ్రైవింగ్ చేయగలుగుతాను చిన్నప్పటి నుంచి కూడా నాకు డ్రైవింగ్ అలవాటు ఉంది సో ఎన్ని చేసినా కూడా నేనేం చేస్తానంటే నా దృష్టిలో రాత్రి తొమ్మిది కాగానే నేను డ్రైవింగ్ ఆటేస్తాను ఎట్టి పరిస్థితుల్లో డ్రైవింగ్ నేను చేయను అసలు ఆ బండి అలా పడేస్తాను మరుసటి రోజు ముగ్గురు పొద్దున్నే ఐదు గంటలకు బయలుదేరుతాను కానీ చాలామంది డ్రైవర్లని మనం ఏం చేసి ఆగండి అయ్యా రేపు ఉదయం పోదామని అంటే ఎందుకు సార్ లాగిచ్చేస్తారు నో ప్రాబ్లమా సార్ ఏం కాదు సార్ వెళ్ళిపోతాం సార్ తెల్లారి లోపల అక్కడ మిమ్మల్ని తీస్తా సార్ మీ ఇంటి దగ్గర అంటారు అంటే ఏంటంటే మనం తొందరగా వెళ్ళాలి అనేటువంటి ఆతృత ఒకటి రేపు మళ్ళీ ఇంకొక కిరాయి వస్తుంది ఏమో అనేటువంటి ఆలోచన ఒకటి వీటన్నిటికీ మీరు నిద్ర లేకపోవటం మీరు కంటిన్యూస్గా డ్రైవింగ్ చేస్తూ ఉంటే ఎవరికైనా మనిషి అలిసిపోతారు శరీరం అలిసిపోతుంది అదేం మెషిన్ కాదు రోబో కాదు అది ఏమన్నా రోబోనా మనం ఏమన్నా మనిషి మానవ మాత్రం కాబట్టి కంపల్సరీ మంచి వాడికి ఖచ్చితంగా ఆరు గంటలు మినిమం రెస్ట్ అవుతుంది మీరు రెస్ట్ లేదుగా రెండు రోజుల పాటు నలభై ఎనిమిది గంటలు తోలుతారు మీరు అందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు తోలగలిగే శక్తి ఉంది కానీ అలాగే తోలుతుంటారు మీరు ఏముందిలే అన్నట్టుగా మీరు ఎన్నో బాధలు ఉంటాయి కడుపు బాధలు కావచ్చు లేకపోతే ఇంకా వేరే బాధలు కావచ్చు ఎన్నో ఉంటాయి మీకు సమస్యలు వాటి ద్వారా మీరు ఖచ్చితంగా మేము ఎందుకు అదనంగా సంపాదించుకోవాలనే ఉద్దేశము లేకపోతే ఇంటి దగ్గర ఏదో కొంప మునిగిపోతుందనే ఉంటాం లేకపోతే ఎవరన్నా ఫోన్లు వస్తాయి కదా లేడీస్ ఫోన్లు అమ్మాయిలకి అమ్మాయిలు ఉంటాయి అలాంటి వాటికి తొందరగా పోవాల మాట్లాడంటే అంటే భార్య దగ్గరికి వెళ్ళాలనే ఆలోచన తక్కువ తక్కువ మంచి నాకు తెలిసి అలాంటి వాటికి ఏమి ఉండదు అలాంటి అలాంటి వాటికి మనం ఈజీ కావచ్చు కానీ రకరకాలైనటువంటి కారణాలు ఉంటాయి ఫోన్లు వాటిల్లో మీరు మీరు అవన్నీ అవాయిడ్ చేయాలి ఏమేమి కారణాల వల్ల మనం యాక్సిడెంట్ జరుగుతున్నాయి అనే దాన్ని తీసుకుంటే గట్టిగా ఉంటాయి అవన్నీ ఉపయోగపడేవి కాదు అంత ఫోన్లు ఏం చేయలేవు ఫోన్లో ఏమైనా చేయగలుగుతారా ఫోన్లో ఏమి చేయగలిగేది కాదు అది అంతా కూడా మీ యొక్క జేబులు ఖాళీ చేయడం కోసం ఉండేటువంటి తప్ప ఏదైనా నీ భార్య పిల్లలు నీ కుటుంబ సభ్యులే నీకు ముఖ్యం కాబట్టి నీ పిల్లల్ని బాగా భవిష్యత్తులో అంటే నువ్వు బాగా కష్టపడి ఏదో ఒక ఆటోకి ఇంకా నాలుగు ఆటోలు కొనుక్కోవాలా ఒక కార్కి ఇంకో నాలుగు కార్లు కొనుక్కోవాలా అలా డెవలప్ కావాలి కానీ ఎప్పుడు మనం ఎక్కడేసిన వేసిన అక్కడే ఉండే విధంగా అట్లా ఉండకూడదు మనం కిరాయికి తెచ్చుకుంటే కిరాయిలాగే ఉండకూడదు వాళ్ళ రావాలి మనం ఒక ఆటో తెచ్చుకున్నవాడు నాలుగు ఆటోలు కొనుక్కోగలిగే శక్తి కలగాలి ఎన్ని అంటే వాడు కరెక్ట్గా ఇలాంటి నేను చెప్పిన పనులు ఏది చేయకుండా మనము బయట తిరిగామా వచ్చి మన కుటుంబ సభ్యులతో కాలం గడిపామా సమయం ఉన్నప్పుడు కాలం గడుపుకోవాలి సమయం లేదు మనకి సమయం ఉంటే ఇక్కడ చూస్తుంటా ఆటోల్ ఆయనకు పెట్టుకుంటుంటారు చెట్టు కింద సెల్ ఫోన్లో ఇట్లా కొడతా ఉంటారు పైకి కిందికి పైకి కిందికి జరుపుతూ ఉంటారు ఏం చూస్తారు ఆ సెల్ ఫోన్లో పనికి మాలనే బొమ్మలు చూస్తుంటారు పనికి మాలిన ఎవ్వారా తప్ప మేము ఆ లోపలికి వచ్చి చూసినా ఇక్కడ చూసినా ఆటో సోదరులు కావచ్చు కారు సోదరులు కావచ్చు చెప్తున్నా ఈ ఆటో ఈ సెల్ ఫోన్లో ఎక్కువగా ఇవి కాకపోతే పనికి మాలని బొమ్మలు చూస్తాము పనికి మాలిన చిత్రాలు చూడటము పనికి మాలిన వీడియోలు చూస్తాము పనికి మాలిన గేములు ఆడటము వాటితో డబ్బులు అన్నీ కూడా పోగొట్టుకోవడం చేస్తూ ఉన్నారు కొన్ని గేమింగ్ కూడా ఆడుతుంటారు మీరు చాలామంది అందరూ కాదు చాలామంది గేమింగ్ ఆడుతున్నారు డబ్బులు పోగొట్టుకుంటున్నారు ఇవన్నీ కూడా వీటి వల్ల ఉపయోగాలు లేవు అమ్మాయిలతో మాట్లాడిన ఉపయోగాలు లేవు ఈ సెల్ ఫోన్లో ఈ విధంగా గేములు ఆడిన ఉపయోగాలు లేవు కాబట్టి మీరంతా భవిష్యత్తులో బాగుండాలా మంచిగా కావాలంటే ఇలాంటి డ్రంక్ అండ్ డ్రైవ్లు కానీ సెల్ ఫోన్లు వాడకం కానీ అట్లాగే మీరు బండిలో కూడా ప్రయాణం చేసేటప్పుడు చాలామంది ఆటో ఉందంటే ఆటోలో ఫుల్గా ఒక ఇరవై ఇరవై ఐదు మంది ఎక్కిస్తారు కూలి వాళ్ళని ఎక్కిచ్చేసి వాళ్ళ మొత్తం స్కూల్ పిల్లల్ని ఇరవై ఐదు మంది స్కూల్ పిల్లల్ని ఎక్కిచ్చేస్తే మీరు ఇటుపక్క ఒక ముగ్గురు పిల్లకాయలు ఇటు పక్క ఒక ముగ్గురు పిల్లకాయలను ఎక్కిచ్చేసి వెనక ఒక ఇరవై మంది పిల్లకాయలను ఎక్కిచ్చేసి స్టీరింగ్ కనీసం జరపటానికి కూడా లేకుండా కదలటానికి లేకుండా స్టీరింగ్ అడ్డం వస్తూ ఉంటుంది ఈ స్టీరింగ్ అడ్డం వస్తూ ఉంటుంది హ్యాండిల్ కాబట్టి అటువంటి ఇవన్నీ జరగకుండా ఉండాలి అంటే మీరు ఫస్ట్ డ్రైవ్ చేసేటప్పుడు కంఫర్ట్గా ఉండాలి కంఫర్ట్గా ఉండాలంటే మనము అటు కంట్రోలింగ్ చేయగలిగేటువంటి శక్తి ఉంటేనే మండి మన కంట్రోల్లో ఉంటుంది కాబట్టి డ్రైవర్ సోదరులందరికీ మరొకసారి విజ్ఞప్తి చేస్తానని యాక్సిడెంట్ల నుంచి తప్పించుకోవడానికి మీరే మీరే ప్రతి నభూని మరొకసారి యాక్సిడెంట్ జరగకుండా ఇప్పటివరకు జరిగినా కూడా ఇక నుంచి జరగకుండానే మీరు జాగ్రత్తలు తీసుకొని ఇవన్నీ చేయాలి భార్య పిల్లలు కుటుంబ సభ్యులంతా కూడా నీకోసం ఎదురు చూస్తూ ఉంటే తాగేసి బండిని నడిపేసి ఎక్కోసారి యాక్సిడెంట్ చేసేసి పోలీస్ కేసులు అయిపోయి అదొకటి నీవు తిరగాల రెండోది వచ్చేసి యాక్సిడెంట్ చేసినటువంటి వ్యక్తి వాడు కాలో చేయో తీసేయటమో లేకపోతే మనిషి చనిపోవటమో చేస్తూ ఉన్నారు ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చినటువంటి ఐదు నెలల కాలంలో ఎన్ని యాక్సిడెంట్ జరిగింది చాలా యాక్సిడెంట్లు జరిగినాయి కాబట్టి ఇట్లాంటి యాక్సిడెంట్లని నిర్మూలించాలంటే పూర్తిగా పోలీసు వ్యవస్థ వల్ల కాదు అవేర్నెస్ ముఖ్యం మీలో అవగాహన రావాలి సో తర్వాత రెండోది సెల్ ఫోన్ డ్రైవింగ్ జనరల్గా సెల్ ఫోన్ డ్రైవింగ్ మీరు పోతూ ఉంటారు బండి సెల్ ఫోన్ గబక్కన మోగుతుంది మోగిన వెంటనే ఫోన్ చేస్తారు లేకపోతే ఇయర్ ఫోన్స్ పెట్టుకుంటున్నారు ఇప్పుడు చాలా మంది ఇయర్ ఫోన్స్ వాడుతున్నారు ఇయర్ ఫోన్స్ వాడేసి సెల్ ఫోన్లు వా మా బండి డ్రైవింగ్ చేసుకుంటా సెల్ ఫోన్లు వాడుతూ ఉన్నారు ఈ సెల్ ఫోన్ల వల్ల చాలా అనర్థాలు ఉంటాయి ఎందుకంటే మేము స్టీరింగ్ మీద రెండు చేతులు ఉండొచ్చు వాళ్ళ హ్యాండిల్ మీద రెండు చేతులు ఉండొచ్చు కానీ కాన్సన్ట్రేషన్ మారిపోతుంది ఆ యొక్క కాన్వర్సేషన్ మారిపోతుంది అనమాట నువ్వు వేరే వాడితో మాట్లాడుతూ ఉన్నావు అవతల పక్క వాడు నిన్ను ప్రోవా చేస్తూ అంటే వాడు రెచ్చగొడతా ఉండొచ్చు లేకపోతే డబ్బులు మనీ మ్యాటర్ కావచ్చు లేకపోతే గొడవలు కావచ్చు లేకపోతే ఆర్థిక లాభ ఏదైనా కుటుంబ సమస్యలు కావచ్చు ఏదైనా సరే ఈ ఫోన్లో కాన్సన్ట్రేషన్లో మీకు మాట్లాడుకుంటా ఈ డ్రైవ్ చేసే సమయంలో నీకే కోపం వచ్చేస్తా నీ కోపం వచ్చి అవతలని తిరుతా ఉంటావు అవతలను అరుస్తూ ఉంటావు వాడు అరుస్తూ ఉంటాడు ఈ అరుపుల్లోనే నువ్వు డ్రైవ్ చేస్తూ ఉంటావు అటువంటిప్పుడు నువ్వు ఈ డ్రైవింగ్ చేస్తున్నావు అనేటువంటి కాన్షియస్ కోల్పోతావు అంటే రెండు ఒకేసారి రెండు చేయలేవు వాడిని తేడతాము ఇటు డ్రైవింగ్ రెండు కాలంలో కుదరు అన్ని సందర్భాలు కబక్కన మనకి యాక్సిడెంట్ జరిగేది రెండే రెండు సెకండ్లు టూ సెకండ్స్లో జరిగిపోతుంది ఎంతో టైం కూడా అవసరం లేదు టూ సెకండ్స్లో అంత కిందలు అయిపోతుంది కానీ ప్రాణం విలువ అంత అనేది మీరు అర్థం చేసుకోండి ఎన్నో వేల మంది చనిపోతూ ఉన్నారు దేశవ్యాప్తంగా లక్షల మంది చనిపోతూ ఉన్నారు ప్రపంచంలోని ఇంకా చాలామంది కో ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు అంగవైకల్యం కలుగుతూ ఉంది కాబట్టి డ్రైవర్ సోదరులందరికీ ప్రత్యేకంగా చెప్పేసి డ్రంకా డ్రైవ్ చేయొద్దు లైసెన్స్ లేకుండా డ్రైవ్ చేయొద్దు అలాగే సెల్ ఫోన్ డ్రైవింగ్ చేయొద్దు అలాగే టూ వీలర్ మీద మీరు ప్రయాణం చేసేటప్పుడు హెల్మెట్ కంపల్సరీగా ధరించండి మీరు మామూలుగా ప్రయాణం చేస్తున్నా కూడా గబక్కన ఎదుటి కూడా వచ్చేసి తప్పని కొట్టచ్చు కొట్టే అవకాశం ఉంటుంది లేకపోతే ఏదైనా గేదే తగిలింది అనుకుందాం పరిగెత్తుకుంటూ వచ్చి గేదె తగిలినా కూడా మనిషి గబక్కన కింద ప్రా పడ్డప్పుడు ఎప్పుడైతే మన హెడ్ రోడ్డుకి హిట్ అవుతుందో రోడ్డుకి ఎప్పుడైతే తగ్గుతుందో హెడ్ ఇంజురీ అయిందంటే నైంటీ నైన్ పర్సెంట్ మనం కష్టమే కాబట్టి మానవ ప్రాణం చాలా విలువైంది కాబట్టి ఈ రోడ్డు ప్రమాదాల నుంచి మనం తప్పించుకోవాలి అంటే మనము టూ వీలర్ మీద హెల్మెట్ కంపల్సరీ ధరించి ప్రయాణం చేయాలి దాని మీద సరైనటువంటి గ్రిప్ లేకపోవడం అంటే డ్రైవింగ్ మీద సరైనటువంటి గ్రిప్ ఉండదు ఏదో ఇప్పుడు బతకాల మనం ఎట్లా బతకాల టక్కు అని చెప్పేసి దాని మీద అవగాహన లేకుండానే ఒక ఆటో కిరాకి తెచ్చుకుంటాడో లేకపోతే కొనుక్కుంటాడో లేకపోతే తాకట్టుకు పెట్టి తెచ్చుకుంటాడో ఏదో చేసేసి ఆటో తీసే ముందు డ్రైవింగ్ చేస్తుంటాడు బండి ఎక్కడ నడపాలా ఏ విధంగా ఆపాలా ఏ రకంగా కట్ చేయాలా ఎంతమందిని ఎక్కించుకోవాలా కంట్రోల్ ఉంటుందా ఉండదా ఆలోచనే ఉండదు పాతనే ఉంటారు సపక్కరి తిప్పేస్తారు ఆటో అదే డ్రైవింగ్ కనుక పర్ఫెక్ట్గా ఉన్నవాళ్ళు ఏం చేస్తారు అద్దంలోంచి సైడ్ అద్దంలోంచి లెఫ్ట్ రైటు చూస్తాడు వెళ్తూ వెళ్తూనే రెండు వైపులా చూస్తాడు వెనక వైపు నుంచే వచ్చే వెహికల్ ఏమైనా ఉందా లేదా చూస్తాడు లేకపోతే ఇండికేటర్ వేస్తాడు లేకపోతే ఒక్కోసారి చెయ్యి అడ్డం పెడతాడు తిప్పుతాడు అది చేయాల్సిన పని వచ్చేవాడికి మీరు చేయాల్సిన పని అది వచ్చేవాడు నువ్వు తిప్పుతున్నావా లేదో ఎలా తెలుస్తుంది నువ్వు ఈ గ్రౌండ్లోకి వస్తున్నావా లేదో ఎలా తెలుస్తుంది అట్లా తిరుగుతూ ఉన్నావు తప్పనట్టు తిప్పేసావు గ్రౌండ్లోకి వెనక స్పీడ్లో ఒక వాహనం వస్తుంది కారు డ్రైవర్ వస్తున్నాడు కార్ వేసి నువ్వు తిప్పేది లేనిది తెలియదు అక్కడ ఆటోకి సరిగ్గా సిగ్నలింగ్ వ్యవస్థ కూడా కరెక్ట్గా ఉండదు అది గవక్కన మీరు ఏం వేయకుండా ఏమి ప్రికాషన్స్ తీసుకోండి అప్పులు తిప్పేశారు ఆటోమేటిక్గా అదే వేగంలో వచ్చేసినటువంటి కారు కొట్టేస్తారు ఎవరంటే కారు కొట్టేశాడు సార్ అంటారు లేకపోతే బస్సు కొట్టేశారు సార్ అంటారు కానీ మీరు వేసినటువంటి పని ఆటో వాళ్ళు ఏదైనా ఆటో ఒకటే కాదు కారు అయినా సరే ఏదైనా సరే మనము సరైనటువంటి ప్రికాషన్స్ తీసుకొని బండితో పెడుతుంది అలాగే బండి ఎక్కడన్నా ఆగిపోయింది రోడ్డు మీద వెళ్తా ఉన్నారు బండి ఆగిపోయింది బండి ఆగిపోతే అక్కడే పెట్టేసి దాన్ని పంచర్లు వేసుకోవటం అవి చేసుకుంటున్న రోడ్డు మీద చాలా బండ్లు వెనక నుంచి వచ్చేసి టప్పను కొట్టేసి చాలా ప్రాణాలు కోల్పోయినాయి చాలా ఉన్నాయి మీరు కూర్చుంటారు రోడ్డు మీద హైవే మీద ఎటువంటి సిగ్నల్ వ్యవస్థ లేకుండా జాగ్రత్తలు తీసుకోకుండా రోడ్డు మీదనే లారీలు బస్సులు కార్లు ఇట్లా ఆపేసి వాటికి ఏదో బ్రేక్ డౌన్ అయిందనో లేకపోతే ఇంకేదో కారణం వల్ల లేకపోతే న్యాచురల్ కాల్స్ కోసం ఆపటం వల్ల లేకపోతే టిఫిన్ చేస్తానికి ఇక్కడ బండి పెట్టేస్తాడు సరైన పార్కింగ్ లేకుండా చుక్క పొయ్యేసి టిఫిన్ చేస్తూ ఉంటాడు ఆటోమేటిక్ ఏమవుతుంది వెనక నుంచి వచ్చే వెహికల్ రాత్రిపూట కనిపించదు మీరు కూడా అంతే సో ఏమంటే ఇమీడియట్గా యాక్సిడెంట్ జరుగుతుంది దానివల్ల ప్రాణాలు కోల్పోతారు ఒక ప్రాణం విలువ మీకు ఒక కుటుంబం ఆ కుటుంబం అంటే ఆ వ్యవస్థ మొత్తం ఆ ఇంటి సామ్రాజ్యం కుప్పకూలినట్టే ఒక సామ్రాజ్యం అర్థమైందా జీవితంలో పైకి రాలేరు వాళ్ళు ఒక పెద్ద ఇంట్లో ఉన్నటువంటి ఒక పెద్ద కావచ్చు ఒక మనిషి ఎవరైనా సరే ప్రాణాలు కోల్పోతే అర్థమే ప్రాణాలు కోల్పోయినా అంటే అలాగే ఒక కాలు తీసేసినా కూడా అదే పరిస్థితి అతనికి బతికినటువంటి జీవోత్సవం ఏమీ చేయలేనటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి ఇలాంటి పరిస్థితులు మన వల్ల కాకూడదు అనేటువంటిది మనలో కలగాలి